మొన్న అఖిల్, ఇప్పుడేమో పునర్నవి. ఒకప్పుడు బిగ్ బాస్లో లవ్ ట్రాక్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు వచ్చి పృథ్వీ అండ్ విష్ణువుల ట్రాక్ మీద నానా కమెంట్స్ చేస్తున్నారు. ఏంటో వింత. అండ్ ఇంకొక విషయం కూడా జరిగింది ఏంటంటే, బ్యాక్ బిచ్చింగ్ చేసే ఆయనే చాలామందికి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడు అని సలహాలు ఇస్తూ ఉన్నాడు అనమాట. దాని గురించి కూడా మాట్లాడుకుందాం, ఆలస్యం చేయొద్దు, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and boss, welcome to BB Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో ఎపిసోడ్ 89 గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. So ticket to finale final కంటెండర్ని చూస్ చేసిన వేళ అనమాట అది నిన్న. సో నిన్న ఏమైందంటే, మనం చూసాం కదా, ఫస్ట్ టికెట్ టు ఫినాలే కంటెండర్ని ఎన్నుకోవడానికి అఖిల్ అండ్ దేత్తడి హారిక వచ్చారు. అండ్ తర్వాత రోజు సెకండ్, ఆ రోజు ఫస్ట్ కంటెండర్ కింద ఎవరు, రోహిణి గెలిచింది. And second ticket to finale contender కింద కంటెండర్ని సెలెక్ట్ చేయడానికి మానస్ అండ్ ప్రియాంక వచ్చారనమాట. సో ఆ రోజు అవినాష్ గెలిచాడు. నిన్న మాత్రం వితికా షేరు అండ్ పునర్నవి వచ్చారు. నిన్నైతే నిఖిల్ గెలిచాడు ticket to finale task contender కింద, థర్డ్ కంటెండర్ కింద. సో వీళ్ళ ముగ్గురులో ఒకరు టికెట్ టు ఫినాలే గెలుచుకుని ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలుస్తారనమాట. సో నిఖిల్, అవినాష్ అండ్ రోహిణి వీళ్ళ ముగ్గురులో ఒకరైతే ఫస్ట్ ఫైనలిస్ట్ కింద ఉంటారు బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో. సో నిన్నటి గురించి మాట్లాడుకునే ముందు ఒక మాట అన్నాను కదా, బిగ్ బాస్లో లాస్ట్ టైం లవ్ ట్రాక్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు వచ్చి వీళ్ళ లవ్ ట్రాక్ గురించి కమెంట్స్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరిని బ్లేమ్ చేస్తూ వెళ్తున్నారు. మొన్న అఖిల్ వచ్చాడు, అఖిల్ సార్థక్ ఫస్ట్ డే. అఖిల్ సార్థక్ వచ్చి కొంచెం పృథ్వీని సపోర్ట్ చేస్తే ఎలా మాట్లాడాడంటే, పృథ్వీ నువ్వు గ్రేట్, కొంతమంది ఫోర్స్ చేస్తున్నా ఆ లవ్ ట్రాక్స్లో నువ్వు పడట్లేదు, నువ్వు బాగానే ఉంటున్నావు అన్నట్టు మాట్లాడాడు. అంటే విష్ణుప్రియ ఫోర్స్ చేస్తుంది పృథ్వీని ప్రేమించమని అన్నట్టు కొంచెం మాట్లాడాడు. దానికి విష్ణుప్రియ చాలా క్లియర్గా చెప్పింది, నేను అసలు ఎప్పుడూ ఫోర్స్ చేయలేదు, నా ఇష్టాన్ని నేను వ్యక్తం చేశాను అంతే. అండ్ మోర్ ఓవర్ నాకంటే ఎక్కువ ప్రయారిటీ, నేను ఇష్టపడే వాళ్ళని నాకంటే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి నాకంటే గొప్పగా చూసుకుంటాను, అది నా గుణం అని చెప్పి చాలా క్లియర్గా చెప్పింది. నిన్న పునర్నవి వచ్చింది. పునర్నవి కూడా పృథ్వీని అడిగింది అనమాట. పృథ్వీ ఒక క్వశ్చన్ అడుగుతాను, నీకు విష్ణు అంటే ఇష్టమా అని అడిగింది. పృథ్వీ అన్నాడు యాజ్ ఏ ఫ్రెండ్ నాకు ఇష్టం అని చెప్పాడు. సో దానికి ఈమె అడిగింది అనమాట, తన ఫ్రెండ్షిప్ వల్ల, తన because of Vishnu వల్ల నీకేమన్నా బ్యాడ్ అవుతుందని ఫీల్ అవుతున్నావా అని అడిగింది. దానికి పృథ్వీ అన్నాడు, లేదు, తను ఇక్కడ ఉన్న రోజులు బిగ్ బాస్లో నాకు సపోర్టే తప్ప తను నాకు ఎప్పుడు బ్యాడ్ అవ్వదు, బ్యాక్ స్టాబ్ ఎప్పుడు చేయదు, అంటే వెన్నుపోటు ఎప్పుడు పొడవదు, నా గురించి వెనక చెప్పుకోవడం కానీ ఇలాంటివి ఏం ఉండదు, తనని నేను జెన్యున్గా నమ్ముతున్నాను, కంప్లీట్గా నమ్ముతున్నాను, తను నాకు ఇక్కడ ఉంటే సపోర్టే, విష్ణు నాకు ఇక్కడ బిగ్ బాస్లో సపోర్టే అని చాలా క్లియర్గా చెప్పాడు. చాలా మంచిగా చెప్పాడు తన ఎక్స్ప్రెషన్. దానికి పునర్నవి అంది, నాకు అనిపించింది ఏంటంటే నువ్వు సింపతి, విష్ణుప్రియాని సింపతి కార్డు కింద వాడుకుంటున్నావు అని అందనమాట. దానికి పృథ్వీ అన్నాడు, నాకు అవసరమే లేదు, I don't need it అని చెప్పాడు అన్నమాట. చాలా క్లియర్గా చెప్పాడు. ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఇప్పుడు బేసికల్లీ మీరు గత సీజన్స్లో లవ్ ట్రాక్స్ అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా ఏదో అది ఒక లవ్ ట్రాక్స్, I mean ఏంటంటే జెన్యూన్గా వచ్చినాయా లేదా అనేది చాలా మట్టుకు మనకు తెలియదు. అక్కడ లవ్ ట్రాక్స్ వచ్చినాయి, బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉన్నారో తెలియదు. సో కొన్ని కొన్ని ఇలా ఫుటేజ్ కోసం వచ్చిన లవ్ ట్రాక్స్ లా కనిపించేవి, రకరకాలుగా వచ్చేవి. బట్ ఇక్కడికి వచ్చేసరికి పృథ్వీ అండ్ విష్ణుప్రియ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఎక్కడా కూడా ఈ I mean Vishnu కొంచెం అన్నా మాట్లాడుతుంది తప్ప పృథ్వీ ఎక్కడా కూడా ఈ లవ్ లాగా ఇలాగా కొంచెం ఆ ఫుటేజ్ లాగా I mean ఏంటంటే డ్రామా క్రియేట్ చేయడు. అన్నెసరీ డ్రామా ఎక్కడ పృథ్వీ మాట్లాడు. ఇలాగా ఏ తిను నాన్న, ఇది నాన్న, అది నాన్న. అప్పుడు పునర్నవి ఇది బాగా ఒక రీల్ బాగా ట్రెండ్ అయింది, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. తింటా ఆయన గారు అని చెప్పి ఒకటి బాగా ట్రెండ్ అవుద్ది, పెట్టనా అని చెప్పి ఒకటి, I mean food తినిపించనా అని చెప్పి ఒక రీల్ బాగా ట్రెండ్ అయింది పునర్నవిది. అలాగే ప్రతి ఒక్కరిది, అఖిల్ది కూడా చాలా రీల్స్ ట్రెండ్ అయినాయి. అఖిల్ I mean మోనల్ని సోహెల్ దగ్గరికి వచ్చి ఇలా భయపెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు, భయపడ్డావు అంటాడు. అఖిల్ అప్పుడు ఇలా వచ్చి కూర్చో మూసుకుని అంటాడు. సో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. బట్ ఎక్కడా కూడా పృథ్వీ అండ్ విష్ణుప్రియ కూడా ఇలాంటి అన్నెసరీ డ్రామా పెద్దగా క్రియేట్ చేయలేదు. మేబీ స్టార్టింగ్లో కొంచెం విష్ణుప్రియ కొంచెం అడిగేది ఏమనంటే ఇలాగా కాఫీ గురించి, కాఫీ తాగు, కాఫీ తాగి నన్ను లవ్ చేస్తావా, సో ఇలాగ సరదా సరదాగా కొంచెం టీజ్ చేసేది. బట్ పృథ్వీ ఎక్కడ కూడా అన్నెసరీగా అక్కడ ఏం పెద్దగా క్రియేట్ చేయలేదు, వాళ్ళు ఏం పెద్ద డ్రామా క్రియేట్ చేయలేదు, వాళ్ళు పాపం జెన్యూన్గా ఉన్నారు. పృథ్వీ క్లియర్గా అంటున్నాడు, నాకు తను యాజ్ ఏ ఫ్రెండ్ నాకు ఇక్కడ ఇష్టం అని మధ్యలో లేచి ఒక మాట అన్నాడు సరదాగా. అన్ని ఏమన్నాడంటే Vishnu will be my highest priority. Vishnupriya Prithvi గురించి ఎలా చెప్పిందో పృథ్వీ కూడా అదే మాట చెప్పాడు. అండ్ నిజంగానే అలాగే ట్రీట్ చేస్తున్నాడు విష్ణుప్రియకి. ఇప్పుడైతే పృథ్వీ విష్ణువుని ఎలా ట్రీట్ చేస్తుందో, I mean Vishnu పృథ్వీని ఎలా ట్రీట్ చేస్తుందో పృథ్వీ కూడా విష్ణుని అలాగే ట్రీట్ చేస్తున్నాడు. సో ఇలా జరుగుతుంది. ఏంటో వచ్చిన వాళ్ళందరూ వీళ్ళని కొంచెం అంత కార్నర్ చేయడం అంటే ఇప్పుడు బేసికలీ వేరే వాళ్ళు, ఇప్పుడు మానస్ వచ్చాడు సెకండ్ డే. మానస్ వచ్చినప్పుడు మానస్కి విష్ణుప్రియ చెప్పింది, అరే నన్ను ఇలా అన్నారా, అఖిల్ వచ్చి ఇలా అన్నాడురా అని. దానికి నువ్వు చెప్పు ఏముంది, నీ మైండ్లో ఉంటుంది కదా, నేను ఇక్కడ ఫిక్స్ అవుతాను, ఇక్కడ మాట్లాడేదే మాట్లాడతాను అని చెప్పి రకరకాల నువ్వు అనుకుంటావు కదా, నువ్వు అదే చెప్పు అని చెప్పి మానస్ చాలా క్లియర్గా చెప్పాడు. బట్ మానస్కి అనే ఒకవేళ మానస్ అదే మాట అన్నాడు అనుకోండి, ఈ లవ్ ట్రాక్ గురించి ఏమైనా కమెంట్స్ చేశాడు అనుకోండి, తప్పులేదు అనుకోవచ్చు. ఎందుకంటే మానస్ కావచ్చు, మిగిలిన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ప్రియాంక జైన్ కావచ్చు, ఇలా కొంతమంది ఏంటంటే ఈ హౌస్లో ఎటువంటి ట్రాక్స్ వాళ్ళ మీద లేవు, లవ్ ట్రాక్స్ లాంటివి ఎటువంటివి లేవు బిగ్ బాస్ సీజన్స్లో వాళ్ళు వచ్చిన సీజన్లో. బట్ ఇప్పుడు కమెంట్స్ చేసిన ఇద్దరు కూడా వాళ్ళకి లవ్ ట్రాక్లు ఉన్న వాళ్ళే, ఆ సీజన్లో ఒక ట్రాక్ ఉన్న వాళ్ళే, ఒక ఫీమేల్తో ఒక మేల్తో. ఇప్పుడు పునర్నవికి మన రాహుల్ సిప్లిగంజ్తో ఉంది, అఖిల్ సార్థక్కి మోనల్తో ఉంది. సో వాళ్ళు వచ్చి కమెంట్స్ చేయడం అనేది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపించింది. మోర్ ఓవర్ ఏంటంటే బ్లేమ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు, అంటే వీళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు అనమాట. నాకు అది మరీ అంటే మరి ఓవర్గా అనిపించింది. అంటే ఏదో జడ్జిమెంట్ ఇచ్చేసి అంత వీళ్ళ లవ్ గురూస్ కాదు కదా వీళ్ళు, ఏం పోనీ వీళ్ళది మాది శుద్ధపూస స్టోరీ, మీది సాంప్రదాయని స్టోరీ కాదు అని మాట్లాడడానికి వీళ్ళది ఏమన్నా అద్భుతమైన ట్రాక్ ఉంది, మా ట్రాక్ రికార్డ్ వేరు, మీ ట్రాక్ దరిద్రంగా ఉంది, కమెంట్ చేయడానికి ఏదో ఒకటి ఉండాలి కదా పారామీటర్. వీళ్ళు ఎలా జడ్జ్ చేస్తారు? డైరెక్ట్ వచ్చేసి ఈమెమో పృథ్వీని నువ్వు సింపతి కింద వాడుకుంటున్నావు విష్ణుని అని చెప్పి ఈమె పృథ్వీ మీద వేసేస్తుంది. ఆయన వచ్చి అంటాడు విష్ణుప్రియ ఫోర్స్ చేస్తుంది బట్ నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు అని పృథ్వీని అంటాడు. విష్ణుప్రియనేమో ఫోర్స్ చేస్తున్నావు అని విష్ణుప్రియని బ్లేమ్ చేస్తాడు. కరెక్ట్ కాదు. కొంచెం అంటే బయట నుంచి వచ్చాం కదా అని ఏది పడితే అది మాట్లాడడానికి కరెక్ట్ కాదు. కొంచెం have some sense అని నేనైతే అనుకుంటున్నాను. మోర్ ఓవర్ మనం first day Akhil Sarthak and Dethadi హారికల judgement విషయంలో కొంచెం కొంచెం I mean కరెక్ట్గా చేయలేదబ్బా అనిపించింది. నెక్స్ట్ మానస్ అండ్ ప్రియాంక జైన్ వచ్చారు, వాళ్ళు చాలా బాగా చేశారు, అద్భుతంగా జడ్జిమెంట్ ఇచ్చారు. ఎండింగ్లో ఒక 2 బాల్స్ ఫ్రీ బాల్స్ వస్తే అది ఎవరికి ఇవ్వాలి అనే క్లారిటీ వాళ్ళకి, ఎందుకు ఇస్తే అనవసరంగా వేరే వాడికి అన్యాయం జరుగుద్దని మేము ఈ పవర్ని యూజ్ చేసుకోవట్లేదని డైరెక్ట్ బిగ్ బాస్కి చెప్పి బాగా చేశారు. జడ్జిమెంట్ అనేది చాలా బాగా ఇచ్చారు. అండ్ థర్డ్ ఇప్పుడు వితికా షేరు అండ్ పునర్నవి వచ్చిన తర్వాత వీళ్ళ జడ్జిమెంట్ ఇంకా టూ బ్యాడ్ అనిపించింది నాకు. ఎందుకంటే రెండు చోట్ల జరిగింది వీళ్ళది. ఎక్కడెక్కడ జరిగిందంటే I mean starting సెలక్షన్లోనే వితికా షేరు ఇద్దరు పేర్లు చెప్పింది, నిఖిల్ అండ్ పృథ్వీ పేర్లు చెప్పింది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా, వాళ్ళిద్దరి మధ్యన పెడితే కాంపిటీషన్ అసలు బాగుంటుంది, ఆట తెలుస్తుంది, అసలు ఏంటి ఎలా ఉంటుంది అనేది మజా ఉంటుంది అన్నట్టు మాట్లాడింది. దానికి పునర్నవి నాకు గౌతమ్ ఉన్నాడు మైండ్లో, గౌతమ్కి ఇవ్వాలనిపిస్తుంది అని చెప్పి పునర్నవి అంది. సో ఏంటి గౌతమ్ నచ్చాడా అని చెప్పి వితిక కొంచెం కమెంట్స్ చేయడం, ఇద్దరిద్దరు ఆ టీజింగ్ ఇది నడిచిందనమాట. అది నడిచిన తర్వాత ఓకే అది ఫన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చి వితికా షేరు ఏమో నిఖిల్ని చూస్ చేసుకుంది, నిఖిల్కి ఇచ్చింది ఆ టాస్క్. అండ్ పునర్నవి వచ్చేమో గౌతమ్ని సెలెక్ట్ చేసుకుంది. సో ఇప్పుడు నిఖిల్ అండ్ గౌతమ్ వచ్చి ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి. సో నిఖిల్ వచ్చి ఇద్దరు పేర్లు చెప్పాడు, పృథ్వీ తేజ పేర్లు చెప్పాడు. గౌతమ్ వచ్చి ఒకరి పేరే చెప్పు, నేను ఒకరి పేరు చెప్తాను, నాకు ప్రేరణ అనిపిస్తుంది అని చెప్పాడు. సో నిఖిల్ ఏంటంటే పృథ్వీని సెలెక్ట్ చేసుకున్నాడు. సో అక్కడ దానికి ముందే ఏమైందంటే టేస్టీ తేజ అని వాళ్ళు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే నువ్వు కొంచెం సింపతి కార్డ్ ఏమన్నా యూజ్ చేస్తున్నావా అనిపించింది అని వితికా షేరు అంది. ఎందుకందంటే దానికి ఒక రీజన్ ఉంది. మొన్న ఫస్ట్ డే జరిగినప్పుడు టేస్టీ తేజాని కూడా ఎన్నుకున్నారు దానిలో ఆ టాస్క్ ఆడినప్పుడు. టేస్టీ తేజ రెండు టాస్కుల్లో కూడా కనీసం కంప్లీట్ చేయలేదు, రెండు టాస్కులు కూడా కంప్లీట్ చేయలేదు, బజర్ మోగేలోపు ఇన్కంప్లీట్గానే రెండు ఎండ్ చేశాడు అనమాట. సో ఎవరికైనా అనిపిస్తుంది కొంచెం బాగా పర్ఫామ్ చేయలేదు, పర్ఫామ్ చేయనప్పుడు సైలెంట్గా పక్కకు వచ్చేస్తే సరిపోయేది. దానికి మనోడు ఏంటంటే కొంచెం I mean ఏంటంటే తర్వాత నాకు కూడా సపోర్ట్ ఉంటుంటే బాగుండేది, వాళ్ళందరూ చెప్పారు, వాళ్ళకి అర్థమైంది, నాకు ఆట అర్థం కాలేదు, నాకు కూడా సపోర్ట్ ఉండుంటే బాగుండేది అంటే మనోడు ఎలా అంటే మనోడు ఒక పాయింట్ని రైజ్ చేయాలి, మన మీద ఇద్దరు సాఫ్ట్ కార్నర్ తెచ్చుకోవాలి, లేదంటే పక్కోళ్ళని బ్యాడ్ చేయాలి, పక్కోళ్ళ మీద ఏదో ఒక బురద జల్లేయాలి అనేవి చాలా I mean చాలా సాఫ్ట్గా వదులుతూ ఉంటాడు వర్డ్స్. ఇది ఎలా వదిలేడంటే ఒక సాఫ్ట్గా వదిలేశాడు. ఎలా అంటే నాకు కూడా సపోర్ట్ ఉండుంటే బాగుండేది, ఇక్కడ ఒక సింపతి అనమాట, నిజంగానే సింపతి కార్డు అది నాకు అనిపించింది లిటరల్లీ, నాకు కూడా సపోర్ట్ ఉండుంటే బాగుండేది అనిపించింది. అంటే క్రియేట్ చేసుకోవాలి ఆ సపోర్ట్. సపోర్ట్ ఊరికే చేసేయరు. అందరూ సపోర్ట్ చేస్తున్నారు నాకెందుకు చేయరంటే అది వాళ్ళ బాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు అక్కడ టేస్టీ తేజ మీద పగబట్టి మిగిలిన వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయలేదు. అలా చేసుంటే టేస్టీ తేజ అది రాంగ్ అని అనేవాళ్ళం. బట్ మిగిలిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్, బాండింగ్, వాళ్ళు ఒకరితో ఒకరు మంచిగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళ మధ్య బాండింగ్ ఉంది. సో ఇప్పుడు ఈయనకు కూడా అవినాష్, రోహిణి బాగానే ఉంటారు. బట్ ఏంటంటే ఆ టాస్కుల్లో రోహిణి కూడా ఉంది కాబట్టి అవినాష్ రోహిణికి సపోర్ట్ చేశాడు కొంచెం. సో ఇక్కడ కొంతమంది టేస్టీ తేజగా అనిపించింది అనమాట, నాకు కూడా ఎవరైనా సపోర్ట్ చేస్తే బాగుండేది అంటే మనం అవతల వాళ్ళతో ఎంత బాగున్నామో వాళ్ళు దాన్ని బట్టి మనల్ని సపోర్ట్ చేస్తారు. బేసిక్గా సొసైటీలో కూడా అంతే. ఊరికే ఎవరు నాకు సపోర్ట్ చేయాలి, నాకు సపోర్ట్ చేయాలి, నాకు ఎవరో ఒకరు సపోర్ట్ చేయాలంటే ఎవరు చేయరు, అది అందరికీ తెలిసిందే. సో ఆ ఒక్క పాయింట్ అయితే మాత్రం టేస్టీ తేజ సింపతి క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేశాను. అండ్ మోర్ ఓవర్ మొన్న మీరు అబ్జర్వ్ చేయండి, కావాలని ఏంటి అందరూ ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత అందరూ మారిపోయి గేమ్స్ మార్చేస్తున్నారు, గేమ్స్ చాలా దారుణంగా ఆడుతున్నారు, I mean మొత్తం మారిపోతున్నారు, ఫేక్, అప్పుడు ఫేకా ఇప్పుడు ఫేకా, ఏదో ఒకటి ఫేక్ అన్నట్టు ఏదో ఒక బురద జల్లుదాం పక్క వాళ్ళ మీద అనే నెగిటివ్ ఆరాతో ఒకటి, ఇద్దరు వాళ్ళ మీద బురద చల్లాలి, లేదంటే మన మీద సింపతి క్రియేట్ చేసుకోవాలి. ఇలాంటి గేమ్ కరెక్ట్ కాదు బేసికల్లీ నా దృష్టిలో అయితే. సో నాకు నిజంగానే సింపతి కార్డ్ ప్లే చేశాడా అనిపించింది. నేను వితికా షేరు వచ్చి అదే అడిగింది, దానికి మనోడు లేదు నాకు ఎలా అనిపించింది, నాకు కొంచెం ఆ టాస్కుల్లో నేను అట్లీస్ట్ ఫినిష్ చేయలేకపోయాను, నాకు ఐడియా ఉంటుంటే ఫినిష్ చేసేవాడిని, సో నాకు ఎవరు సపోర్ట్ చేసి ఉంటే బాగుండేది అని అనిపించింది, అది ఎక్స్ప్రెస్ చేశాను అంతే ఆ బాధలో అన్నాడు. ఓకే డెన్, అక్కడ ఎంతో అయిపోయింది. వితికా షేరు అయిపోయిన తర్వాత సో ఇక్కడ నిన్న కంటెస్టెంట్స్ని అందరు ఎన్నుకున్నారు కదా, ఎవరెవరిని ఎన్నుకోవాలని. నిఖిల్ గౌతమ్ని వీళ్ళిద్దరు ఎన్నుకున్నారు, నిఖిల్ గౌతమ్ కలిపి పృథ్వీ అండ్ ప్రేరణని ఎన్నుకున్నారు. సో వీరు నలుగురు ఆడుతున్నప్పుడు టేస్టీ తేజ లేచి నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని అడిగాడు. అడిగినందుకు నిఖిల్ చెప్పాడు ఇద్దరినే సెలెక్ట్ చేసుకోవాలి ఒక్కొక్కరినే, సో నేను పృథ్వీని సెలెక్ట్ చేసుకున్నాను, నీ పేరు కూడా చెప్పాను, ఇప్పుడు ఒకరి పేరే చెప్పమన్నాడు కాబట్టి పృథ్వీ పేరు చెప్పాను. గౌతమ్ ఏమన్నాడంటే ప్రేరణ పేరు చెప్పాను. అంటే ఇప్పుడు గౌతమ్ నా పేరు కూడా కన్సిడర్ చేయలేదు నువ్వు అని చెప్పి గౌతమ్ అన్నాడు తేజ. అన్న తర్వాత చూసారా ఇది మీ ఎదురుగుండా మీ కళ్ళ ఎదురుగుండా జరిగింది, ఏదన్నా అంటే మళ్ళీ మీరు ఏదో అనుకుంటారు, ఇలా బాధలో ఇలాంటి బాధలోనే ఏదో ఒక మాటలు అంటున్నాం, ఈసారి ఎలాగైనా ఆడేద్దాం అనుకున్నాను, అవకాశం వస్తే చాలు ఆడేద్దాం, ఇదే లాస్ట్ అవకాశం కదా అనుకున్నాను, బట్ మిస్ అయింది అని చెప్పి టేస్టీ తేజ అక్కడ కూడా ఎమోషనల్ వర్డ్స్ మాట్లాడాడు. బట్ అంత ఎమోషనల్ వర్డ్స్ మాట్లాడే వ్యక్తి మొన్న రెండు టాస్కుల్లో కూడా ఎంతన్నా తన ఎఫర్ట్స్ పెట్టాలి కదా. ఇప్పుడు పర్సనాలిటీని ఫిజికల్గా అంత పాపం ఫిట్గా లేడు కదా అని మీరు అనుకోవచ్చు. రోహిణి కూడా పాపం అంతే ఫిజికల్లీ అన్ఫిట్గానే ఉంది కదా ఆమె కూడా, నిజం మాట్లాడుకున్న వాళ్ళు అనుకుంటే. రోహిణి ఏమి సన్నగా అలా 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 పరిగెట్టేసిలా లేరు కదా, పాపం ఆమె కష్టపడి రెండు టాస్కులు గెలిచేసింది. రోహిణి చాలా చాకచక్యంగా ఆడింది, అసలు సూపర్, అసలు మగాళ్ళకు కూడా ధీటుగా ఆడింది, మిగిలిన ఫిట్గా ఉన్న వాళ్ళకు కూడా ధీటుగా ఆడింది. బట్ ఇక్కడికి వచ్చేసరికి టేస్టీ తేజ ఎఫర్ట్స్ చూపించలేకపోయాడు. అంతకుముందు ఒకప్పుడు ఫిజికల్ టాస్క్లు బాగా ఆడాడు, బట్ ఇప్పుడు రెండు టాస్క్లు కూడా అన్ఫినిష్డ్, అంటే అట్లీస్ట్ బజర్ మోగేసరికి నాలుగో ప్లేస్లో అయినా ఫినిష్ చేసి ఉంటాడు అనుకుంటే రెండు టాస్క్లు కూడా ఫినిష్ చేయలేదు.
సో అలాంటప్పుడు టేస్టీ తేజాని ఎందుకు ఎవరైనా కన్సిడర్ చేస్తారు? ఎందుకు ఎవరైనా మళ్ళీ అవకాశం ఇద్దాం మళ్ళీ అవకాశం ఇద్దాం అని అనుకుంటారు? Because limited మూడు రౌండ్లే ఉన్నాయి కదా అక్కడ. మూడు రౌండ్లలో రెండోసారి కూడా ఇచ్చేయాలి, మూడోసారి కూడా ఇచ్చేయాలంటే తప్పు కదా. ఒకసారి ఇచ్చారు, ఒకసారి కూడా రాకపోతే అడగొచ్చు. నిఖిల్ విషయానికి వద్దాం. నిఖిల్ అక్కడ నాకు ఇప్పుడు దాకా అవకాశం రాలేదు, నాకు దయచేసి అవకాశం ఇవ్వండి అంత డ్రాగ్ చేయలేదు. చెప్పాడు, నేను ఇప్పుడు దాకా ఆడలేదు, బట్ నేను కూడా ఆ కాంపిటీషన్లో ఉండాలనుకుంటున్నాను, ఇది టఫెస్ట్ కాబట్టి నేను కూడా ఆ టఫెస్ట్ అని ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక మాట చెప్పి వదిలేశాడు. ఒకవేళ నిఖిల్ పేరు వాళ్ళు సెలెక్ట్ చేయకుండా వేరే వాళ్ళ పేరు తీసినా కూడా నిఖిల్ అంత లేచి క్వశ్చన్ చేసి పునర్నవిని విషికాని అంత అడిగేవాడు కాదు. సో వితికాని పునర్నవిని అంత రేంజ్లో అడిగేవాడు కాదు నిఖిల్ కూడా. బట్ తేజ లేచి అడగడం అంటే ఏంటంటే అక్కడ ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు. ఒకటి, నాకు ఇలా బాధ వచ్చి మాట్లాడుతున్నాను, దాన్ని మీరు సింపతి అంటున్నారు అని చెప్పి. బట్ అక్కడ బాధ రావడానికి నీకు బేసే లేదు కదా. నీకు బాధ రావాలంటే నీ ఎఫర్ట్స్ పెట్టాలి ముందు. ఎఫర్ట్స్ పెట్టి అప్పుడు ఎవరన్నా నిన్ను చూస్ చేయకపోతే అప్పుడు నువ్వు బాధపడాలి. సో ఇక్కడ జరిగింది అయితే ఇదనమాట. నెక్స్ట్, సో వితికా షెరు అండ్ పునర్నవి చేసిన తప్పు ఏంటంటే, ఫస్ట్ టాస్క్లో ఏమైందంటే రోప్ పట్టుకుని పైకి వెళ్ళాలి. ఫస్ట్ ఒక వాటర్ టబ్ ఉంది, ఆ వాటర్ టబ్లో కాళ్ళు పెట్టి వాటర్ టబ్లో పరిగెడుతూ వాటర్ టబ్లో దూకి దాని నుంచి పైకి వెళ్ళి రోప్ పట్టుకుని పైకి వెళ్ళి ఒక డిస్క్ తీసుకుని కిందకు వచ్చి ఆ డిస్క్ని బుట్టలో వేయాలన్నమాట. I mean ఒక వల అంటారు కదా, వలలో వేయాలి. సో ఇంత ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్లో ఏమైందంటే పృథ్వీ ఒకసారి పృథ్వీ 10 డిస్క్లు వేసాడు, నిఖిల్ 9 డిస్క్లు వేసాడు, గౌతమ్ అండ్ ప్రేరణ ఇద్దరు 5 5 డిస్క్లు వేశారు. సో ఇక్కడ ఏమైందంటే పృథ్వీ 10 డిస్క్లు వేసాడు, బట్ ఒక డిస్క్ మాత్రం జస్ట్ వాటర్లో కాళ్ళు పెట్టడం మర్చిపోయి వెళ్ళిపోయాడు. సో అక్కడ మిస్టేక్ అయింది. సో ఆ ఒక్క మిస్టేక్కి కన్సిడర్ చేసుకుంటే ఆ ఒక్క డిస్క్ తీసేయాలి. అండ్ ఇంకొకటి థింగ్ ఏంటంటే ఆ కాళ్ళు పెట్టకుండా పైకి వెళ్ళిపోయాడు, ఆ డిస్క్ తీసుకున్నాడు. డిస్క్ తీసుకున్నప్పుడు అక్కడే వదిలేసి పాడేసి వచ్చేసేవాడు. ఇప్పుడు ఏంటంటే ఆ సెన్స్ లేక పాపం వచ్చి ఆ డిస్క్ని మళ్ళీ దూరం నుంచి ఆ వలలో విసిరి ఇంత టైము వేస్ట్ చేసుకున్నాడు ఆ ఒక్క డిస్క్ కోసం. దట్టు ఆ ఒక్క డిస్క్ క్వాలిఫై అవ్వలేదు, ఎందుకంటే మనోడు కాళ్ళు పెట్టకుండా వెళ్ళలేదు కాబట్టి, అదే వాటర్లో కాళ్ళు పెట్టకుండా వెళ్ళాడు కాబట్టి. ఓకే, ఆ ఒక్క డిస్క్ని మైనస్ చేస్తే మనోడి దగ్గర 9 డిస్క్లు ఉంటాయి, మన నిఖిల్ దగ్గర కూడా 9 డిస్క్లు ఉంటాయి. సో విన్నర్ ఎవరు అనౌన్స్ చేయండి అని చెప్పినప్పుడు ఎస్పెషల్లీ కొంచెం పునర్నవికి నాకు పృథ్వీ మీద కొంచెం నెగిటివ్ ఒపీనియన్ ఉన్నట్టుంది. పునర్నవికి ఎస్పెషల్లీ కొంచెం ఆమె గౌతమ్ మీద పాజిటివ్ ఒపీనియన్ ఉంది, ఎలాగో కూడా చెప్తాను. పునర్నవి మీద పృథ్వీ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉన్నట్టుంది. అందుకే ఎలా చెప్పిందంటే నిఖిల్ అనుకుంటున్నాం మేము, ఎందుకంటే పృథ్వీ కొంచెం రూల్ బ్రేక్ చేసి ఆడాడు కాబట్టి తను ప్రాపర్గా వేయలేదు ఆ 9 అని చెప్పింది. తను 10 వేసాడు, ఆ ఒకటి బాగా వేయింది తీసేస్తే 9 ప్రాపర్గా వేసాడు పాపం. ఇక్కడ నిఖిల్ కూడా 9 ప్రాపర్గా వేసాడు. సో టై అవుతుంది. సో అప్పుడు వేరే పాయింట్ ఏదన్నా చెప్పి చేసుకోవాలి. బట్ ఏమంటుందంటే అక్కడ పునర్నవి నువ్వు బ్రేక్ చేసావు కదా రూల్, నేను కావాలంటే 2 తీసేస్తా డిస్క్లు అంటుంది అనమాట. దానికి పృథ్వీ అన్నాడు మీరు కావాలంటే 10 తీసేయచ్చు, మీ చేతిలో ఉంది, బట్ నేను అడుగుతున్నాను క్వశ్చన్ అసలు ఏంటి అని అడుగుతున్నాను, జస్ట్ ఇన్ఫో కోసం అడుగుతున్నానని చెప్పాడు. సో దానికి అదే మా ఒపీనియన్ మేము ఎలా అనుకుంటున్నాం, నువ్వు ఒకటి రూల్ బ్రేక్ చేసాడు అది మైనస్ తీసి నేను సెకండ్లోకి తోస్తామని చెప్పి వీళ్ళు చెప్పారు. దానికి పృథ్వీ కూడా యాక్సెప్ట్ చేశాడు. బట్ అక్కడ కొంచెం ఇంజస్టిస్ అనిపించింది.
ఓకే, అక్కడి వరకు ఓకే. లేదు వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంచాలకులు కాబట్టి వాళ్ళ నిర్ణయం తీసుకునే హక్కు ఉంది, రూల్ బ్రేక్ చేయకూడదు ఇలా మాట్లాడుకుంటే వాళ్ళు ఒక రూల్ బ్రేక్ చేశారు. ఏంటో చెప్తాను ఉండండి. తర్వాత బిగ్ బాస్ అడిగాడు, రేటింగ్స్ అడిగాడు, ర్యాంకింగ్స్ అడిగాడు. ఫస్ట్ నిఖిల్ పేరు ఇచ్చారు, సెకండ్ పృథ్వీ, థర్డ్ ఏమో ప్రేరణ, ఫోర్త్ గౌతమ్ ఇచ్చారు. సో నెక్స్ట్ బిగ్ బాస్ ఏమన్నాడంటే వాళ్ళ నలుగురిలో ఒకరిని ఎలిమినేట్ చేయమన్నాడు. సో వాళ్ళు ఇచ్చిన ర్యాంకింగ్స్ ప్రకారం గౌతమ్ లాస్ట్ ర్యాంక్లో ఉన్నాడు ఫోర్త్లో. సో గౌతమ్ని ఎలిమినేట్ చేయాలి. బట్ వెంటనే పునర్నవి ఏమైందంటే పక్కకు పిలిచి, గౌతమ్ అసలు రూలే బ్రేక్ చేయలేదు, ప్రేరణ అయితే కొంచెం రూల్ బ్రేక్ చేసింది కానీ సో ప్రేరణని తీసేద్దాం అని చెప్పి పునర్నవి అక్కడికి వచ్చి పక్కకు వచ్చి కొంచెం చెప్పిందనమాట. తన పాయింట్స్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసి పక్కకు తీసుకెళ్ళి ప్రేరణని తీసేస్తున్నాం, ప్రేరణ కొంచెం రూల్ బ్రేక్ చేసింది అని చెప్పి చెప్పింది. మరి అలాంటప్పుడు ఎందుకు ప్రేరణని థర్డ్లో పెట్టారు? మీకు అక్కడే ఉండాలి కదా ఆ సెన్స్. ఇప్పుడు అక్కడే సెన్స్ ఉండి స్టార్టింగ్లో సెలెక్ట్ చేసుకున్నప్పుడే first Nikhil, second Prithvi, third Gautam, fourth Prerana అని పెట్టాలి కదా. థర్డ్ ప్రేరణ పెట్టి ఫోర్త్ గౌతమ్ ఎందుకు ఇచ్చారు? అంటే ఏదో ఒక దాంట్లో వీళ్ళు తప్పు చేసినట్టే కదా. ఎయిదర్ ఒకవేళ వీళ్ళు అనుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే ప్రేరణ తప్పు చేసింది, ప్రేరణ రూల్ బ్రేక్ చేసింది, డిస్క్ కొంచెం క్యాచ్ పట్టింది, సో ప్రేరణని ఖచ్చితంగా తీసేయాలి అనుకుంటే అది కరెక్ట్ అయితే ముందు చేసింది వీళ్ళు రాంగ్. ముందు ప్రేరణని థర్డ్ ర్యాంక్లో పెట్టి గౌతమ్ని ఎందుకు ఫోర్త్లో పెట్టారు? గౌతమ్కి అన్యాయం చేశారా? సో వీళ్ళు జడ్జ్మెంట్ ఇవ్వడంలో రాంగ్ అనమాట, ఒక రాంగ్ థింగ్ చేశారు. ఫస్ట్ వాళ్ళు అనుకున్నాం యాక్చువల్ అఖిల్, దేత్తడి హారిక కొంచెం చేశారు అనుకుంటే వీళ్ళు మరీ దారుణం. వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు బ్లాక్ స్టార్ ఇవ్వడంలో రాంగ్ చేశారు. యాక్చువల్లీ ఆ బ్లాక్ స్టార్ తేజకి ఇవ్వాలి, ఎందుకంటే తేజ రెండు ఇన్కంప్లీట్ టాస్క్లు ఉన్నాయి. And while coming to Vishnupriya ఒక టాస్క్ అయితే కంప్లీట్ చేసింది అప్పుడు. సో వాళ్ళు తేజకి ఇవ్వకుండా విష్ణుప్రియ అది పాత అన్ని ఆ యూనివర్స్ అంటది ఇది అంటది అని చెప్పి పర్సనల్ థింగ్స్ ఏయో తీసేసుకుని ఆ టాస్క్లు పక్కన పెట్టి విష్ణుప్రియకి ఇచ్చారు బ్లాక్ స్టార్. సో అది తప్పు అనుకున్నాం. సో ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు రెండు తప్పులు అనమాట. ఒకటి, పృథ్వీ విషయంలో క్లారిటీ తీసుకోలేదు, కరెక్ట్గా క్లారిటీ ఇవ్వలేదు. ఎందుకంటే పృథ్వీ ఒక డిస్క్ ఎక్స్ట్రా వేసాడు, ఆ ఒక డిస్క్ తప్పేశాడు, ఆ ఒక డిస్క్ తీసేసినా టై అవుతుంది నిఖిల్కి పృథ్వీకి. సో అక్కడ జడ్జ్మెంట్ ప్రాపర్గా ఇవ్వలేదు. ఎయిదర్ ఒక జడ్జ్మెంట్ ఇచ్చినప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ఓకే, పృథ్వీ విషయంలో పని పక్కన పెడితే ప్రేరణ విషయంలో క్లియర్గా దొరికేశారు వీళ్ళిద్దరు, వితికా షేరు అండ్ పునర్నవి. ఎలా అంటే ప్రేరణని ఫస్ట్ థర్డ్ పెట్టి తర్వాత ఫోర్త్ గౌతమ్ని పెట్టి తర్వాత ఎలిమినేట్ చేయాల్సినప్పుడు మాత్రం షఫిల్ చేస్తారు. గౌతమ్ని థర్డ్, ప్రేరణని ఫోర్త్ తీసుకొచ్చి ప్రేరణని ఎలిమినేట్ చేశారు. సో అంటే ఇక్కడ కొంచెం యాక్చువల్లీ పునర్నవి మనమన్న మాట కాదు, వితికా షేరు అన్న మాట అది. ఏంటి గౌతమ్ నచ్చాడా అని చెప్పి కొంచెం అక్కడ కొంచెం ఫన్ జరిగింది. అండ్ తర్వాత కూడా గౌతమ్కే పాజిటివ్ అయ్యేలాగా వాళ్ళు చేసినట్లు అనిపించింది అనమాట చూడడానికి, గౌతమ్కే పాజిటివ్ చేసినట్టు. ఎందుకంటే ఫస్ట్ గౌతమ్ని ఫస్ట్ వాళ్ళే ఎన్నుకున్నారు, తర్వాత అదే గౌతమ్ ఎలిమినేట్ అవ్వాల్సి, అదే ఆ టాస్క్లోంచి బ్లాక్ స్టార్ రావాల్సినోడు తనని సేవ్ చేసి ప్రేరణకి బ్లాక్ స్టార్ ఇచ్చినట్టు అనిపించింది అనమాట. సో లాస్ట్లో ప్రేరణకి హగ్గిస్తున్నారు. ప్రేరణ చాలా స్ట్రైట్ ఫార్వర్డెడ్ కదా మన టేస్టీ తేజ చెప్తున్నట్టు స్ట్రైట్ ఫార్వర్డెడ్గా ఉంటుంది కాబట్టి నో నో నీడ్ అని చెప్పి జేబులో చేతులు పెట్టుకుంది, హగ్గు కూడా ఇవ్వలేదు. అంటే అలాగే ఉండాలి బేసికల్లీ. ఇప్పుడు మనం మొహం మీద అలాగే ఉండాలి. కొంతమంది మంచిగా ఉంటారు, ఓకే అది కరెక్టే, ఇది కరెక్టే. కొంతమంది ఇలా ఉండడం కూడా కరెక్టే. ఎందుకంటే క్లియర్గా కొంచెం అన్యాయం జరిగింది, ఇంజస్టిస్ జరిగింది ప్రేరణ విషయంలో. సో అలాగే ఉంది. అండ్ పృథ్వీ విషయంలో కూడా కొంచెం పాయింట్ రైజ్ చేయొచ్చు, బట్ పృథ్వీని ఇంకా ఎలాగో నేను తప్పు చేశాను కదా అని పృథ్వీ లైట్ తీసుకున్నాడు. బట్ ప్రేరణ అయితే మాత్రం గట్టిగా లాజిక్ పట్టుకోవచ్చు, పట్టుకుని నన్ను ఎందుకు థర్డ్ ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఎలిమినేట్ ఫోర్త్ చేస్తున్నారు, మీరే ఫ్లిప్ అవుతున్నారా అని చెప్పి గట్టిగా అడగవచ్చు. బట్ అక్కడ బిగ్ బాస్ కూడా అతిథుల్ని గౌరవించమన్నట్టు కొంచెం మధ్యలో ప్రేరణ మీరు తప్పుకోవాలంటుంది అని అనేసాడు కాబట్టి ఇంకా తప్పుకుందనమాట. సో మ్యాటర్ అయితే అది. అండ్ ఓ మాట మాట్లాడాను కదా, బ్యాక్ బిచ్చింగ్ చేసే ఒక పెద్ద ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడు అని అందరికీ సలహాలు ఇస్తున్నాడని టేస్టీ తేజ గురించి. ఎందుకంటే టేస్టీ తేజ గురించి మనందరికీ తెలుసు, ఎప్పుడు చూసినా వెనకాల కూర్చుని ఆ అవినాష్ రోహిణిలతో ఏదో ఒకటి చెప్తా ఉంటాడు. వీళ్ళు ఏదో ఒకటి అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. వీళ్ళు ఎప్పుడు మాటలు చూడండి, వీళ్ళ సరదా మాటలు ఈ పక్కన ఈ ఉండవు. వీళ్ళు ఎప్పుడన్నా పర్సనల్గా పక్కకు వచ్చి మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళ గురించి ముచ్చట్లు, వీళ్ళ గురించి ముచ్చట్లు, వాళ్ళ గురించి చాడీలు, వీళ్ళ గురించి చాడీలు. ఎస్పెషల్లీ టేస్టీ తేజ కొంచెం ఎక్కువ బ్యాక్ బిచింగ్ చేస్తున్నాడు. సో అలాంటి అయినా ఓకే, దాన్ని నేనేం అనట్లేదు. కానీ నిన్న ఏమైందంటే మనోడు అవినాష్ ఫస్ట్ నేను ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాడు, దాని గురించి ప్రేరణ వచ్చి ఫస్ట్ నాకు కూడా కావాలని అడుగుతాను అని చెప్పి నబీల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది, నబీల్ని అడిగింది. తర్వాత విష్ణుప్రియకి చెప్పింది, విష్ణుప్రియ వెళ్ళి మళ్ళీ అడిగింది. సో అక్కడ ఏమైందంటే అవినాష్ అడిగాడు, ప్రేరణ కదా బయటికి వెళ్ళి చెప్తుంది ఫ్రైడ్ రైస్ గురించి అందరికీ అని. దానికి విష్ణుప్రియ అటు ఇటు ఇలా చెప్పింది అనమాట, ఇలా బుర్రూపింది. దానికి వెంటనే మనోడు ఏంటంటే స్ట్రైట్గా మాట్లాడరా, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడు అని ఒకటి అన్నాడు. ఒకసారి అన్నాడు, ఓకే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండరా, స్ట్రైట్ ముక్కుసూటిగా ఉండరా, ఎందుకు ఇలాగా అన్నట్టు ఒకసారి అన్నాడు విష్ణుప్రియ దగ్గర. తర్వాత వితికా షేరు అండ్ పునర్నవి వచ్చినప్పుడు సరదాగా ఒక్కొక్కరిని ఒక్కొక్క క్వశ్చన్స్ అడిగారు. అంటే సరదాగా అడిగారు అనమాట. నబీల్ని అడిగారు, నీకు ఒక లవ్, ఒక అమ్మాయి లవ్ ఉంటుంది, అదే నీకు ఒక true love and no friends ఇది కావాలా, లేదు ఫ్రెండ్స్ నో ట్రూ లవ్ ఇది కావాలా అని అడిగింది. అడిగితే ట్రూ లవ్ ఉండి ఫ్రెండ్స్ లేకపోయినా నాకు హ్యాపీ, ఎందుకంటే ట్రూ లవ్ ఉంటే చాలు నాకు, వాళ్ళు ఎప్పుడూ లైఫ్ లాంగ్ ఉంటారు, పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ ఉంటాను. ఫ్రెండ్స్ అనే వాళ్ళు మారిపోతూ ఉంటారు, వాళ్ళకు ఒక పర్సనల్ లైఫ్ వచ్చాక వాళ్ళు వెళ్ళిపోతారు దూరం. సో నాకు ట్రూ లవే కావాలని అన్నాడు. ఇక్కడ హౌస్లో ఎవరు ట్రూ లవ్ లేరు అంటే హౌస్లో ఎవరు లేరు అన్నాడు. అయితే బయట ఉన్నారా అని చెప్తే నవ్వాడు, కొంచెం ఫన్ జరిగింది. అక్కడ కూడా వెంటనే టేస్టీ తేజ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పరా, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పు అంటే మరి మనోడు సరదాగా అంటున్నాడో సీరియస్గా అంటున్నాడో తెలియదు, కానీ అది కామెడీ సెన్స్లో అన్నా కూడా ఆ పదం పదే పదే అనవలసిన అవసరం లేదు. Because మనం పోనీ అంత మొహం మీద ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తులం అయితే అనొచ్చు. బట్ బ్యాక్ బిచ్చింగ్ ఎక్కువ చేసే పర్సన్స్లో నాకు తెలిసిన ఈ టాప్ రేషియోలో మనోడు టాప్ 3లో ఉంటాడు మినిమం. ఎంత తక్కువ కాదన్నా బిగ్ బాస్లో ఇప్పుడు టాప్ 3లో టేస్టీ తేజ ఉంటాడు అనమాట. బ్యాక్ బిచ్చింగ్ చేసేవాళ్ళు, వెనకాల చెప్పుకునే వాళ్ళు, ఒకరి గురించి ఒకరి గురించి నెగిటివ్గా చెప్పుకునే వాళ్ళలో టేస్టీ తేజ టాప్ 3లోనే ఉంటాడు. సో అలాంటి వ్యక్తి పదే పదే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండరా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండరా అంటే తప్పు కదా. ఇప్పుడు మనమే ఇప్పుడు అది నాకు నచ్చలేదు. ఇప్పుడు నేను ఏదన్నా అంటే మళ్ళీ అది టేస్టీ తేజ మీద పగబట్టినట్టు అనిపిస్తుంది మీకు. అందుకే నేను ఏమన్నా ఎగ్జాంపుల్ చెప్దాం అనుకున్నాను, మళ్ళీ రాంగ్ అని ఆపేశాను. కరెక్ట్ కాదు. మనం అయ్య బాబోయ్ నేను సత్య హరిశ్చంద్రుడిని అన్నప్పుడు పక్కోడికి కూడా అరే నిజమే మాట్లాడరా అని చెప్పొచ్చు. బట్ మనం కూడా అబద్ధాలు ఆడుతున్నప్పుడు పక్కోడిని ఒరే నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు అని చెప్పే రైట్స్ మనకు లేవు. సో ఆ విషయం అయితే నేను చెప్తున్నాను అనమాట. పదే పదే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండు ప్రతి ఒక్కరిని. అండ్ మనోడు మళ్ళీ ఎవరిని ఎలా కొట్టాలో అలా కొట్టేస్తూ ఉంటాడు. ఎందుకంటే నిన్న నిఖిల్ కూడా ఈ మాట చెప్పాడు, సైలెంట్గా వచ్చేస్తాడు, వచ్చి ఏదో ఒక పాయింట్ అంటే మనోడు అనుకోవాలను అనాల ఏదో తిట్టాలనుకో. ఇప్పుడు నేను ఒక పర్సన్ని ఎదవా అని తిట్టాలి, బట్ ఎలా తిడతానంటే వాడిని ఏ నువ్వు ఎదవరా నువ్వు అని నవ్వుతూ తిట్టినట్టు అనమాట. అంటే మనోడు తిట్టేస్తాడు, ఏం చెప్పాలో అక్కడ చెప్పేస్తాడు, నెగిటివ్ సెన్స్ చెప్పేస్తాడు, బట్ ఏదో ఒక పాయింట్ని పట్టుకుని చెప్తాడు. సో నిన్నేమైందంటే, నిన్న ఏదో సరదా ఫన్ కోసం ఏదో డ్రెస్సులు అందరూ వేసుకో, మనోడు ఏదో మిడిల్ పాపిడి తీశాడు, ఏ భలే ఉంది భలే ఉంది అని అందరూ ఏదో కమెంట్లు చేశారు. ఏ మీరు అందరూ కలిసి భలే ఉంది అని అంటున్నారంటే ఇక్కడ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు మీరు అని చెప్పి నవ్వేస్తూ ఆ గ్రూప్ గేమ్ మీరు ఆడుతున్నారు అని చెప్పేసి వెనక్కి వచ్చాడు అనమాట. అక్కడ వీళ్ళందరూ ఆరుగురు ఆడుతున్నాం అని చెప్పి పృథ్వీ అన్నాడు. అనేసిన తర్వాత నిఖిల్ చెప్తున్నాడు, వాడు ఏమనాలనుకుంటున్నాడో ఏదో ఒకటి నవ్వుతూ ఆ వంకతో ఈ వంకతో అనేస్తాడు, మనుషుల్ని సైలెంట్గా అనేస్తాడు, చాలా తెలివైనవాడు అని. మనకు శివాజీ గారే చెప్పారు లాస్ట్ సీజన్లో, అమ్మో టేస్టీ తేజ అంత తెలివైనోడు లేడని. మనోడు కరెక్ట్గా నిజంగా అనిపించింది నాకు, అది ఎలా అనాలో అలా అనేస్తున్నాడు అన్నమాట, సైలెంట్గా వచ్చేస్తున్నాడు. ఏ ఇక్కడ కూడా మీరు అందరూ నా మీద జోకులు వేస్తున్నారు, ఒకే జోక్ వేస్తున్నారు, సో మీరు అందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి నవ్వుతూ అనేసాడు అనమాట. సో మళ్ళీ మనోడే ఏమంటున్నాడంటే అందరినీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండరా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండరా, ముందు అనేవాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే మంచిది, అది నా ఒపీనియన్ అనమాట. అండ్ విష్ణుప్రియ అయితే చాలా క్లియర్గా చెప్పింది, విష్ణు నీకేంటి పృథ్వీ మీద ఒపీనియన్ ఏంటని అడిగితే, నాకు friend but 10 to 20% more than a friend. అంటే విష్ణుప్రియకి ఇష్టం ఉందని తను ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తానే ఉంది, బట్ నాకు తెలిసినంత వరకు పృథ్వీ నుంచి ఏమన్నా పాజిటివ్ వస్తే అప్పుడు ఇంకా ఎక్స్ప్రెస్ చేసేది. బట్ పృథ్వీ నుంచి ఫ్రెండ్ అక్కడే బ్యారియర్ వేసాడు, నాకు ఫ్రెండ్ మాత్రమే అని బ్యారియర్ వేసాడు కాబట్టి తను అక్కడి వరకే వాడుతుంది అనేది నాకు అనిపించింది అనమాట. సో ఇంకా ఫైనల్గా చెప్పాను కదా, ఆల్రెడీ లవ్ ట్రాక్లు ఒకప్పుడు చూసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి ఈ ట్రాక్ మీద కమెంట్లు చేయడం అనేది నాకు నచ్చలేదు. వేరే వాళ్ళు ఎవరు చేసినా నేను యాక్సెప్ట్ చేసేవాడిని, బట్ వాళ్ళు వచ్చి చేయడం అనేది ఇప్పుడు ఒకప్పుడు అదే స్టోర్ట్పురం నుంచి హైకోర్టు లాయర్ వచ్చినట్టు అనిపించింది అనమాట నాకు. సో ఇదనమాట మ్యాటర్ అయితే, that's all. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఫైనల్ టికెట్ టు ఫినాలే ఎవరు గెలిచారు, ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యారు అనేది మాట్లాడుకుందాం అనమాట. అంతవరకు bye bye. This is Darshan signing off.